పని చేసిన వాళ్ళకి పార్టీకి అంకితమై ఉన్న వాళ్ళకి మాకు అంకితమై ఉన్న వాళ్ళకి తప్పకుండా పదవులు వచ్చేలాగా మేము చేస్తామని చెప్పి కూడా మాటిస్తున్నాను ఉదాహరణ శ్రీకాంత్ శ్రీకాంత్ అన్ననే అన్న పార్టీ కానీ కుటుంబానికి కానీ చాలా వరకు ఫస్ట్ నుంచి అండగా ఉన్నాను నేను లోకేష్ శ్రీకాంత్ అన్న తీసుకుపోయి ఫస్ట్ నుంచి అన్న చేసినవన్నీ కూడా ఒక ప్రొఫైల్ తీసుకుపోయి లోకేష్ ఇచ్చినాం చంద్రబాబు గారికి ఇచ్చినాం కానీ అదే మండలం నుంచి ముక్కు మోకం తెలియనివాడు ఎవడైనా వెళ్ళి పదవి కావాలని చెప్పి మాకు తెలియకుండా తీసుకుంటే మాత్రము ఆలగడ్డ నియోజకవర్గం అడుగు కూడా చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం పార్టీ నుంచి మొదటి మొదటి నుంచి ఉన్న వాళ్ళకి మీరు పదవులు ఇస్తే ఇవ్వండి లేకపోతే అసలు పనిచేయని కాదని చెప్పి పార్టీ దృష్టిలో కూడా నేను పెట్టడం జరుగుతుంది అక్కడ చాలా మంది ఉన్నారు